రేపు పెందుర్తి వెంకటేష్ కూడా నెంబర్ ఇవ్వండి ఒకసారి మాట్లాడదాం. ఆయన కూడా ఎప్పుడప్పుడు
ఈవినింగ్ వస్తాను.
మాట్లాడారా?
చెప్తాను sir.
చెప్పండి చెప్పండి చెప్పండి, ఫార్వర్డ్ చేయండి.
Nine double nine sir four nine seven nine double six double six black colour shirt ఇక్కడ ఉన్నంటే అక్కడ వరకు మేము ఎవరిని అలో చేయము.
ఇప్పుడు ఆ మనుషులు ఉన్న దగ్గరైనా హెలిప్యాడ్ వెన్యూ వస్తుంది.
దాని తర్వాత
సార్ సార్ యూజువల్గా యూజువల్గా ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు అక్కడ చెప్తున్నారు కదా, ఇదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద పెట్టుకుంటున్నారు.
క్యాడర్ మీటింగ్స్ మీరు పెట్టమంటే ఇక్కడ పెట్టలేము. అవును,
వన్స్ ఆ హెలికాప్టర్ నుంచి రాగానే బయటకు వస్తుంది, ఆ సర్కిల్ ఒకటి తీసుకుంటుంది. దాన్ని బయట అయిపోయింది, ఆ సర్కిల్ బయట క్యూలో నిలబడుతుంది. అక్కడ రిసీవ్ చేసుకుని బయట అక్కడ జర్మన్ టెంట్ వేసుకుంటున్నారు వెయిటింగ్ కోసం. మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమైనా ఉంటే కూడా అక్కడే ఆ ఏరియాలోనే పెట్టుకున్నారు. ఈ ఎంటైర్ లేఅవుట్లో this is what the setup. నేను పాస్ట్ త్రీ మీటింగ్ చూసాను.
అంటే భోజనం సెటప్
భోజనం అంటే విఐపీసీ ఎమ్మెల్యేస్ కానీ ఎస్పీ ఎస్పీ కలెక్టర్ గారికి మాత్రమే.
వాళ్ళకి జ వాళ్ళకి ఒక జర్మన్ అంటే
టెంట్, వాళ్ళ వెయిటింగ్ హాలు, వాళ్ళకు కావాల్సిన ప్యాంట్రీ, ఫుడ్.
ఇప్పుడు నాకు ఒకటే ఒకటి, క్యాడర్ మీటింగ్ అంటే మీరు ఎక్కడ పడుతుంది?
క్యాడర్ మీటింగ్ ఇంకా బయటకు పెట్టుకుంటాం మేము.
ఎగ్జాక్ట్లీ క్యాడర్ మీటింగ్ మధ్యలో ఫిట్ అవ్వదు.
మీటింగ్ ఇక్కడ పెట్టాం సార్, దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగ్ దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగు మేము ఇక్కడ హెలిప్యాడ్ ఉందంటే ఇప్పుడు ఆడ పబ్లిక్ మీటింగ్ ఉందంటే ఇటువైపున ఎక్కడైనా షెడ్ వేసుకుంటాం.
అవును, అలాగా మీరు చేసుకోవచ్చు. అంటే ఈ పబ్లిక్ మీటింగ్ ప్లేస్కి దీనికి మధ్యలో chopper L one L two వాళ్ళు వస్తున్న వాళ్ళు తర్వాత పబ్లిక్ మీటింగ్ వరకే మనం పరిమితం అవుతాము.
Yes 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 పబ్లిక్ మీటింగ్ మనము ఆ సైడ్ పోతాం సార్, అటు సైడ్ పోతాం.
ఇంకో ఇంకొక అంటే ఎంతవరకు డిస్టెన్స్ ఎక్కువ ఉందో అంత మంచిది అది.
అంతే, షూర్.
ఇది హెలిప్యాడ్ ఇక్కడ పెట్టుకున్నాము, పబ్లిక్ మీటింగ్ అక్కడ ఉంది.
సార్ Sir
Either way diagonally it will be five hundred meters. Maybe vertically it may not be five hundred meters.
ఏం కావాలి?
If you measure diagonally diagnostically it will be five hundred meters. మీరు స్ట్రైట్గా అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంటే దగ్గరలో కుదరకపోవచ్చు మీకు. ఇది ఇప్పుడు అక్కడ location, dais location, meeting place location, అది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఈజీగా వస్తుంది.
ఏమైంది? ఎనీథింగ్ ఫైనల్ ఇక్కడ పెట్టు
లేదు సార్, ఇక్కడ హెలిప్యాడ్
అవి తీసేద్దాంలే సార్.
బాబు.
ఈడంటే ఈడే కదా సార్, ఈ సెంటర్ ఇది చేసుకుంటాం అంతే.
ఆహా లేదు లేదు లేదు,
తీసుకో బేసిస్ వాళ్ళు
ఇది
అది మరీ ఇప్పుడు మీటింగ్ ఎక్కడ ఫిక్స్ చేసేయండి.
నానుకుంటాయిలే,
ఇప్పుడు అది తీసేస్తాను, ఎలక్ట్రికల్ అది డౌన్ చేసేస్తాను.
ఎలక్ట్రికల్ లైన్ డౌన్ చేస్తారు ఎస్సీ గారు కావాలంటే అది.
అది ప్రాబ్లం కాదు. ఇప్పుడు నాకు ఒక పర్టికులర్ మెషర్మెంట్స్లో నేను
నా నా మీరు కొంచెం సైడ్.
మనం మార్నింగ్ పన్నెండు గంటలకి, పదకొండున్నర పన్నెండు ఆ టైంకి ఎండ.
రమ్మను, పక్కకి రమ్మను.
బట్ అయినా ఇది
కొద్దిగా రండి నా శంకరన్న, సైడ్కి సైడ్.
కాదు, మధ్యలో రోడ్డు.
ఏదైనా అక్కడి పక్క పెట్టుకోవాలి.
నువ్వు దగ్గరగా ఉండు, నా ఫోటో చెప్తుంటా.
మీకు స్పేస్ ఈదర్ వే కరెక్ట్. ఇటు ఇక్కడ పెట్టినా వస్తుంది సార్.
ఇటువైపు పెట్టినా పర్లేదు. అతను వస్తాడు మానవాడు. ఎలక్ట్రికల్ లైన్ కి ఇబ్బంది లేదు కదా? అంటే ఒకవేళ అవసరం అయితే తీద్దాం, లేదంటే మానవాడు.
మేడం కానీ బ్రీఫ్గా చేయండి.
ఓకే, ఇక్కడ శాస్త్ర గారు, ఇప్పుడు దీనికి రోడ్ అంటే ఒక ఒకవేళ విఐపి మన ఇల్లు ఫైనలైజ్ అయిందనుకోండి, విఐపి వచ్చే రోడ్ వేరే ఉంటుంది.
ఆల్రెడీ మ్యాప్ అన్ని డౌన్లోడ్ చేయమని ఫైర్ మ్యాప్స్ పెట్టుకొని మేడం ఒకసారి అంటే ఇప్పుడు వరకు మనం ఏమేమి ఉన్నాయి, చాలా బాగా జరిగింది లేదు.
అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్, జనరల్ పబ్లిక్ బస్సుల్లో కానీ అది ఆటోల్లో కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు వచ్చేది వేరే రూట్ ఉంటుంది.
అది చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి మేము లేనప్పుడు సాపడేలోని. ఒకసారి మీరు అన్ని బేసిక్ గోపితో పాటు మాట్లాడినా, సుదర్శన్తో పాటు మాట్లాడినా అన్ని క్లియర్గా చెప్పేస్తారు.
అది ఒక మ్యాప్ తయారు చేయండి. ఓకే, సో ప్రజెంట్కి ఈ లొకేషన్ చూడడానికి బాగానే ఉంది.
అది దానికి కాదు, దానికి నచ్చిన తర్వాత అది మేడం ప్రతి మేడము ప్లాన్ అప్రాక్సిమేట్ ప్లాన్ చేస్తారు కదా, అది అడుగుతున్నప్పుడు ఎస్పీలో మీరు నరసింహుడు పెట్టుకోండి, ఒకసారి మీరు పెట్టుకోండి, గోపిని కూడా పక్కన పెట్టుకోండి, పెట్టుకుని మేడం కింద.
రైట్. రెండోది, నాకు ఒక ఇల్లు ఇక్కడ దగ్గరలో ఏమైనా ఇల్లు చూపిస్తారా? ఎవరు ఇక్కడ లోకల్ పంచాయత్ సెక్రటరీ? చెప్పు. సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. బట్ ఈ అది ఏదైనా ఒక ఫ్యామిలీ లైక్ వాళ్ళకి ఏదన్నా హౌస్ కొంచెం డ్యామ్ రిపేర్లో ఉన్న హౌస్
మొన్న పిడుగుపడి ఒకటి పోయింది, కాలిపోయింది సార్.
అందరూ పేదవాళ్ళు.
వాళ్ళ ఉన్నారా?
పెన్షన్
పెన్షనర్
పూర్ పూర్ పీపులే సార్.
పెన్షన్
అది అది ఓకే, అది అది that will be taken up.
పెన్షన్ వచ్చే ఫ్యామిలీ చెప్పు.
అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి శాస్త్ర గారు. ఆ పిడుగు పడిన ఇల్లు శాంక్షన్ ఇద్దాము.
పెన్షన్ వచ్చే ఫ్యామిలీలు పేదవాళ్ళు చెప్పు.
అది కాకుండా కొంచెం ఆ ఫ్యామిలీ ఇల్లు వాళ్ళు బీసీ are ఎస్సీ కమ్యూనిటీ ఎవరన్నా ఉండి
కొట్టం ఉంది సార్. మైనార్టీ సార్, కొట్టమే ఉంది సార్. ఇద్దరు ఉన్నారు సార్.
పర్లేదు, భార్య భర్త ఇద్దరు ఉంటారా?
ఇద్దరు ఉన్నారు సార్.
వాళ్ళకి పెన్షన్ వస్తుంది, సంతోషంగా ఉన్నారా?
వస్తాను సార్, ఇద్దరు ఇద్దరికీ వస్తాను సార్.
ఇద్దరికి వస్తుందా?
అవును sir.
road disability ఉంటుంది ఒకటి, ఓల్డ్ ఏజ్ ఒకటి.
Better, that that would be fine. ఎంత దూరం ఉందమ్మా?
ఉదయం ఉదయం ఇక్కడ కిందకి వెళ్ళాలి.
కిందికి వెళ్ళాలా?
అవును సార్.
ఓకే, రోడ్ అది ఉందా?
ఉంది సార్.
కొంచెం దూరం నడవడానికి కూడా ఉంది.
అవును సార్.
ఇంకా విఆర్ఓ ఎవరు? మీ గ్రామ సచివాలయం స్టాఫ్ అందరు నా ముందు కనబడండి.
తీసుకుని పంపిస్తా.
సచివాలయం స్టాఫ్ అంటే కొద్దిగా ముందుకు రండి. ఆఫీస్ సార్, ఆఫీస్లో ఉంది.
సచివాలయం స్టాఫ్ అందరు ఆఫీస్లో ఉన్నారా? ఓకే, నేను ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తాం, మేము పోలీసు. మిగతా వాళ్ళందరూ ఉండండి వెనకాల. అలాగే ముందు ఆ సచివాలయంకి ఒకసారి వెళ్దాం పదండి. ఉన్నారా మీ వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీలో ముందు మనం మాట్లాడదాం.